హెచ్సీఏలో క్విడ్ ప్రో కో జరిగినట్టు ఈడీ గుర్తించింది. టెండర్లు లేకుండా అనుకూలంగా ఉన్న వారికే పనులు కేటాయించి HCA సభ్యులు భారీగా లబ్ధి పొందినట్టు ఐడెంటిఫై చేసింది. కొన్ని రోజుల క్రితం HCA మాజీ ట్రెజరర్ సురేందర్ అగర్వాల్, అతడి భార్యను విచారించారు ఈడీ అధికారులు. తొంభై లక్షల రూపాయల క్విడ్ ప్రో కో జరిగినట్టు గుర్తించారు. క్రికెట్ బాల్స్, జిమ్ సామాన్లు, స్టేడియం కుర్చీల టెండర్లు కేటాయించినందుకు HCA సభ్యులు భారీగా లంచం తీసుకున్నట్టు గుర్తించారు. హెచ్సీఏలో క్విడ్ ప్రో కో జరిగినట్టు ఈడీ గుర్తించింది. టెండర్లు లేకుండా అనుకూలంగా ఉన్న వారికే పనులు కేటాయించి HCA సభ్యులు భారీగా లబ్ధి పొందినట్టు ఐడెంటిఫై చేసింది. కొన్ని రోజుల క్రితం HCA మాజీ ట్రెజరర్ సురేందర్ అగర్వాల్, అతడి భార్యను విచారించారు ఈడీ అధికారులు. తొంభై లక్షల రూపాయల క్విడ్ ప్రో కో జరిగినట్టు గుర్తించారు. క్రికెట్ బాల్స్, జిమ్ సామాన్లు, స్టేడియం కుర్చీల టెండర్లు కేటాయించినందుకు HCA సభ్యులు భారీగా లంచం తీసుకున్నట్టు గుర్తించారు. హెచ్సీఏలో క్విడ్ ప్రో కో జరిగినట్టు ఈడీ గుర్తించింది. టెండర్లు లేకుండా అనుకూలంగా ఉన్న వారికే పనులు కేటాయించి HCA సభ్యులు భారీగా లబ్ధి పొందినట్టు ఐడెంటిఫై చేసింది. కొన్ని రోజుల క్రితం HCA మాజీ ట్రెజరర్ సురేందర్ అగర్వాల్, అతడి భార్యను విచారించారు ఈడీ అధికారులు. తొంభై లక్షల రూపాయల క్విడ్ ప్రో కో జరిగినట్టు గుర్తించారు. క్రికెట్ బాల్స్, జిమ్ సామాన్లు, స్టేడియం కుర్చీల టెండర్లు కేటాయించినందుకు HCA సభ్యులు భారీగా లంచం తీసుకున్నట్టు గుర్తించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అనిల్ అందిస్తారు. అనిల్, HCA అక్రమాలపై ఈడీ సీరియస్ గా ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
ఎస్ రవంతి, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ పై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ పూర్తిగా ఫోకస్ చేసింది. ఎందుకంటే ఇందులో అంటే బీసీసీఐ నుండి వచ్చినటువంటి ప్రతి ఒక్క రూపాయిని కూడా క్రికెట్ డెవలప్మెంట్ కోసం కాకుండా సొంత వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం వాడుకున్నట్లు కూడా అటు ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి ఈడీ మెయిన్గా HCA పైనటువంటి ఫోకస్ చేసింది. ఇందులో ఇక గత పది సంవత్సరాలుగా బీసీసీఐ నుంచి వస్తున్నటువంటి నిధులను అన్నింటినీ కూడా గోల్మాల్ చేశారు, పక్కదారిన పట్టించారు, వ్యక్తిగత ప్రయోజనాలకు వాడుకున్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి సో చాలా ఈడీ అయితే చాలా ఫోకస్ చేసిందని చెప్పాలి. ఇక ప్రతి సంవత్సరం కూడా దాదాపు ఆరు వందల కోట్ల పైగా అంటే బీసీసీఐకి ఇప్పటి వరకు మనకి అందుతున్నటువంటి సమాచారం మేరకు గత పదేళ్లలో బీసీసీఐ నుండి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి ఎనిమిది వందల కోట్లకు పైగా గ్రాంట్ వచ్చింది. సో ఈ అమౌంట్ అంతా కూడా గ్రామీణ క్రికెట్ యువత అంటే నైపుణ్యం ఉన్నటువంటి క్రీ క్రీడాకారులను తయారు చేయడం కానీ, గ్రౌండ్లను అభివృద్ధి చేయడం కానీ, సో ఇట్లాంటివన్నీ కూడా ఎక్కడ కనిపించట్లేదు. కాబట్టి ఈడీ ఫోకస్ చేసింది. సో ఎక్కడెక్కడ ట్రాన్సాక్షన్ జరిగాయి, ఎందుకంటే ఇప్పటికే ఇందులో నిన్న ఈసీఐఆర్లో ఐదుగురు పైన కూడా కేసు నమోదైంది. కాబట్టి సో పూర్తిగా కూడా ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ కింద వీరిని విచారించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి HCA పైన ఈడీ మాత్రం చాలా ఫోకస్ చేసిందని చెప్పవచ్చు. ఇక కోట్ల రూపాయలు ఉన్నటువంటి HCA అకౌంట్ను మొత్తం కూడా సొంత ప్రయోజనాలకు వాడుకున్నటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. దీంతో పాటు ఇటు స్టేడియంలో ఉన్నటువంటి కొన్ని పరికరాలు కానీ, అటు చైర్లే కానీ, స్టేడియంలో ఉన్న స్టేడియంలో వచ్చేటువంటి బాల్స్ విషయంలో కానీ, ఆ తర్వాత లైటింగ్ సంబంధించి కానీ, తర్వాత ఈ జిమ్ పరికరాల టెండర్ల విషయంలో కూడా చాలా వరకు సమా ఇప్పుడున్నటువంటి HCA అధ్యక్షుడు జగన్మోహన్ రావు గారి యొక్క సో వారికి దగ్గర ఉన్నటువంటి వ్యక్తులకే ఈ కాంట్రాక్టులన్నీ ఇచ్చాడు. అటు ఐపీఎల్ టికెట్ వ్యవహారంలో కూడా కేటీఆర్కు బామ్మర్దైనటువంటి రాజు పాకాల అంటే వీరికి సంబంధించినటువంటి వ్యక్తులకే ఎక్కువగా లబ్ధి పొందు లబ్ధి చేకూరేటువంటి విధంగా ఈ HCA అధ్యక్షుడు చేసినటువంటి ఆరోపణలు ఉన్నాయి. సో ఈడీ మాత్రం వీటన్నిటిపైన ఫోకస్ చేయనుంది. ఇక గత రెండు వేల ఇరవైలోనే అటు జస్టిస్ లావు నాగేశ్వరరావు ఆ విచారణలో కూడా చాలా విషయాలు బట్టబయలు అయిపోయాయి. సో ఆ విచారణ ముగ ముగియక ముందే మళ్ళీ ఇట్లాంటి ఘటనలు, ఇట్లాంటి అవినీతి అక్రమాలు బయటపడుతున్నాయి. ఇక దీంతో పాటు ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ గతంలోనే మాజీగా ఉన్నటువంటి గత HCA అధ్యక్షుడిని కూడా విచారించింది. సో ఆ విచారణ ముగియక ముందే మళ్ళీ ప్రస్తుతం HCA అధ్యక్షుడు ఉన్నటువంటి జగన్మోహన్ రావు ఈ అవినీతి అక్రమాలు బయటపడ్డాయి. సో అతన్ని కూడా అతని పైన కూడా విచారించేటువంటి విచారణ కూడా విచారించే అవకాశం ఉంది. సో ఈడీ మాత్రం చాలా సీరియస్గా ఫోకస్ చేస్తుంది. దీంట్లో చాలా వరకు అంటే పెద్ద ఎత్తున అమౌంట్ ట్రాన్సాక్షన్ జరిగింది, అభివృద్ధి కోసం జరిగింది. అంటే జిల్లాల అభివృద్ధి కోసం బీసీసీఐ నుంచి వచ్చినటువంటి నిధులను తమ సొంత ప్రయోజనాలకు ఎలా వాడుకున్నారటువంటి విషయాలను కూడా రాబట్టేటువంటి అవకాశం ఉంది. ఇక దీంతో పాటు అసలు హెచ్సిఏలోకి జగన్మోహన్ రావు ఎంట్రీ కావడానికి ఎవరెవరికి ఇంతలో డబ్బులు ఇచ్చాడు అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వ పెద్దల హయాం ఉందని ఇప్పటికే తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఫిర్యాదు చేసింది, అటు సిఐడికి ఫిర్యాదు చేసింది, ఇటు ఈడీకి ఫిర్యాదు చేసింది. కాబట్టి ఇటు HCA అధ్యక్షుడు కావడానికి జగన్మోహన్ రావు ఇతరులకి అసలు ఎలక్ట్ కావడానికి ఎంత అమౌంట్ ట్రాన్సాక్షన్ చేశాడు, సో ఇట్లాంటి విషయాలను కూడా రాబట్టేటువంటి అవకాశం ఉంది. ఇక దీంతో పాటు ఐపీఎల్ మ్యాచ్ల సందర్భంగా టెండర్ల విషయంలో అంటే ఐపీఎల్ మ్యాచ్లు నిర్వహించినప్పుడు టెండర్లు ఉంటాయి. ఈ టెండర్లో అటు క్యాటరింగ్ సంబంధించి కానీ, ఫుడ్కు సంబంధించినటువంటివి కానీ, టికెట్లు అవి కానీ, తర్వాత ఇతరత్ర చాలా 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 టైప్స్ ఆఫ్ కాంట్రాక్టర్లు ఇందులో ఉంటారు. సో టెండర్లు ఉంటాయి. సో ఈ టెండర్ల దగ్గర నుంచి వారిని టెండర్ దక్కాలంటే వారి దగ్గర నుంచి కొంత లంచం కూడా డిమాండ్ చేసినటువంటి ఆరోపణలు ఉన్నాయి. సో వారి దగ్గర నుంచి కూడా ఈ టెండర్లు దక్కించుకోవాలంటే ఎంత అమౌంట్ తీసుకున్నాడు, సో ఇట్లాంటి విషయాలను కూడా రాబట్టేటువంటి అవకాశం ఉంది. ఇక దీంతో పాటు ఇప్పటికే హెచ్సిఏలో క్విడ్ ప్రో కో జరిగినట్లు కూడా ఈడీ గుర్తించినట్టు తెలుస్తుంది. ఎందుకంటే టెండర్లు లేకుండానే అనుకూల వారికి అంటే వారికి అనుకూల అనుకూలంగా ఉన్న వారికే ఈ టెండర్లను ఇవ్వడం, వారి దగ్గర నుంచి లంచాలు తీసుకోవడం, వారి వారు లబ్ధి పొందేటట్లే చేసడం, సో ఇట్లాంటివన్నీ కూడా ఈడీ గుర్తించేటువంటి పనిలో ఉంది. దీంతో పాటు కొద్ది రోజుల క్రితమే హెచ్సిఏలో ఉన్నటువంటి మాజీ ట్రెజరర్ సురేందర్ అగర్వాల్ను కూడా ఈడీ విచారించింది. అతని భార్యను కూడా కొద్ది రోజులు విచారించినటువంటి ఈడీ సో ఇందులో క్రికెట్ బాల్స్కి సంబంధించి కానీ జిమ్ పరికరాలతో పాటు తొంభై లక్షల రూపాయలు కూడా క్విడ్ ప్రో కో జరిగినట్టు కూడా గుర్తించింది. ఇక ఈ ఏదైతే సురేందర్ అగర్వాల్ ఉన్నాడో అతని భార్య పేరు మీద కూడా జేబీ జ్యువెలర్స్ ఖాతాలోకి కొంత అమౌంట్ కూడా కొంత డబ్బులు కూడా జమ చేశారు. సో అందులో ట్రాన్సాక్షన్ జరిగినట్టు కూడా ఈడీ గుర్తించినట్టు తెలుస్తుంది. సో మాజీ HCA ట్రెజరర్ సురేందర్ అగర్వాల్ వారి భార్య పేరు మీద ఉన్నటువంటి జేబీ జ్యువెలర్స్ ఖాతాలోకి కూడా ఈ డబ్బులు అనేవి లంచం తీసుకున్నటువంటి డబ్బులు కూడా ట్రాన్సాక్షన్ జరిగినట్టు కూడా ఈడీ గుర్తించేటువంటి పనిలో ఉంది. సో కొన్ని రోజులు విచారించింది. సో మళ్ళీ కూడా ఇప్పుడు ప్రస్తుతం సిఐడి కస్టడీ విచారణలో భాగంగా ఆరు రోజులు సిఐడి కస్టడీ విచారిస్తుంది. ఇది ఈరోజు రెండో రోజు కూడా మళ్ళీ కొంత కొద్దిసేపటి తర్వాత ప్రారంభం కాబోతుంది. కాబట్టి సో ఈ విచారణ పూర్తి సిఐడి కస్టడీ విచారణ పూర్తయిన తర్వాత ఈడీ కూడా పూర్తిగా మళ్ళీ కస్టడీకి తీసుకొని సో ఈ బాల్స్ విషయంలో కానీ, టెండర్ల విషయంలో కానీ, టికెట్ల విషయంలో కానీ, సో ఇట్లాంటి విషయాలు అన్నిటిపైన కూడా హెచ్సిఏలో ప్రస్తుత గత పది సంవత్సరాలుగా జరిగినటువంటి అవినీతి అక్రమాలపై HCA అధ్యక్షుడు జగన్మోహన్ రావు తన సొంత ప్రయోజనాల కోసం ఇప్పుడున్నటువంటి ఆ HCA బాడీలోని అంగీకారం మేరకే తీసుకున్నారా, లేదంటే ఇతను స్వయంగా తీసుకున్నాడా, ఇట్లాంటి విషయాలపైన ఈడీ ఫోకస్ చేయనుంది. సో ఓవరాల్గా మాత్రం బీసీసీఐ నుంచి వచ్చే నిధులను మాత్రం దుర్వినియోగం చేస్తూ గ్రామీణ యువతను కానీ జిల్లా స్థాయిలో ఉన్నటువంటి క్రీడాకారులకు పూర్తిగా ఇతను పూర్తిగా కూడా కొంత నష్టం చేశాడంటూ కూడా ఇప్పటికే ఫిర్యాదులు కూడా జిల్లా తరఫున తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ జిల్లాల అధ్యక్షులు కూడా తమ తమ అక్కడ ఉన్నటువంటి ఎస్పీలకు కూడా ఫిర్యాదు చేశారు. తమకు యాక్చువల్లీ ఈ బీసీసీఐ నుంచి వచ్చినటువంటి నిధులను మాకు సమ్మర్ క్యాంపులో భాగంగానే ఇట్లా అక్కడ మనకి రికార్డులో HCA అధ్యక్షుడు ట్రాన్సాక్షన్ చేసినట్టు ఉంది, కానీ అక్కడ ఎవరికి కూడా అందలేదంటూ కూడా వారు కూడా ఫిర్యాదు చేశారు. సో ఓవరాల్గా మాత్రం బీసీసీఐ నుంచి వచ్చే నిధులను దుర్వినియోగం చేశాడు కాబట్టి ఈడీ మాత్రం ఫోకస్ చేసింది. ఇందులో చాలా వరకు ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ జరిగినట్టు కూడా ఈడీ గుర్తించేటువంటి పనిలో ఉంది. సో సిఐడి కస్టడీ పూర్తి అవగానే ఇటు బీ ఈడీ కూడా కస్టడీ విచారణలో తీసుకుంటే మరికొన్ని విషయాలు బయటకు వచ్చే వస్తుంది. సో మొత్తానికైతే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ పై ఈడీ మాత్రం ఫోకస్ చేసిందనే చెప్పాలి శ్రవంతి.